కొత్త జాక్వార్ డీసీ షోరూంలను పరిచయం చేయడంపై సంస్థ దృష్టి సారించిందని తెలంగాణ, ఏపీ రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్, సూర్య ఇంటర్నేషనల్ అధినేత డాక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు అన్నారు. తమ ఉత్పత్తులను వినియోగదారులకు తగిన నమూనాల్లో అధిక నాణ్యతతో అందిస్తున్నామని తెలిపారు. మేడ్చల్ జిల్లా Alwal లో నూతనంగా ఏర్పాటు చేసిన జాక్వార్ డీసీ షోరూంను ఆయన ప్రారంభించారు. జ్యోతి ప్రజ్వలన చేసి షోరూంను తిలకించారు. Cloud model, Jaquar sanitary ware, cisterns, lightning, Esco E D S, wellness, shower ఎన్క్లోజర్లు, గీజర్లు మొదలైన ఉత్పత్తులు తమ కంపెనీలో ఉన్నాయన్నారు.
ప్రారంభించాం. ఈ మహాలక్ష్మి ట్రేడర్స్ మా జాగ్వార్ డీలర్గా రెండు వేల ఐదు సంవత్సరం నుంచి మా డీలర్గా వ్యవహరిస్తున్నారు. అయితే ఈ ఏరియాలో జరుగుతున్న కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్కి ఇంకా ఒక మంచి షోరూమ్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున ఒక విస్తృతమైన, తర్వాత విశాలమైన ప్రాంగణంలో వారి షోరూమ్ని ఏర్పాటు చేశారు. ఈ డైరెక్టర్స్ క్లబ్ గొప్పతనం ఏమిటంటే, ఇక్కడ జాగ్వార్లో ఉన్న అన్ని వర్టికల్స్ ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదే రీసెంట్గా I cloud అని కొత్తగా ఒక ప్రోడక్ట్ మేము ఇంట్రడ్యూస్ చేసాం. మొత్తం భారతదేశం అంతా కూడా మంచి డిమాండ్ ఏర్పడింది. కస్టమర్ చాయిస్ కస్టమర్ చాయిస్ చాలా ఎఫెక్టివ్గా ఉండి మా దగ్గర మోస్ట్ సక్సెస్ఫుల్ ఒక మోడల్ రీసెంట్గా.